అరకు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ సర్వేశ్వరరావు 6వ వర్ధంతి సందర్భంగా సర్వేశ్వరరావు ఘాట్ వద్ద ఘన నివాళి. మాజీ ఎమ్మెల్యేలు స్వర్గీయ కిడారి సర్వేశ్వరరావు, సివేరి సోమ 6వ వర్ధంతి సందర్భంగా ముంచంగిపుట్ట మండల టీడీపీ నాయకులు సోమవారం పాడేరులో గల సర్వేశ్వరరావు ఘాట్ వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అరకు పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పాంగి శాస్త్రిబాబు మీడియాతో మాట్లాడుతూ, అరకు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు స్వర్గీయ సర్వేశ్వరరావు, సోమ చనిపోయి నేటికి 6 ఏళ్లు పూర్తయిందని, నేడు గిరిజన ప్రాంతం ప్రజలంతా ఇద్దరిని తలుచుకుంటూ ఘన నివాళులర్పిస్తున్నారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ సర్వేశ్వరరావు, సోమ గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం, బాగోగుల కోసం ఎంతగానో కృషి చేశారని, వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. రాబోయే రోజుల్లో వారి ఆశయాలను మేమందరం కూడా కృషి చేస్తామని, ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మలకు శాంతి చేకూరాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ మండల ప్రెసిడెంట్ నీలకంఠం పాత్రో, రఘునాథ్, రామదాసు, సుబ్రహ్మణ్యం, కృష్ణారావు పాత్రో, రాము, గోపాల్, సిద్ధు, నాగేష్, గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా.
మిత్రులారా, ఈరోజు సర్వేశ్వరరావు గారు, సోమ గారు చనిపోయి 6 ఏళ్ళయింది. వర్ధంతి సందర్భంగా సర్వేశ్వరరావు గారికి, అలాగే సోమ గారికి గిరిజన ప్రాంతం మొత్తం కూడా ఈరోజు నివాళులర్పిస్తూ ఉంది. ఏదైతే సర్వేశ్వరరావు గారు, సోమ గారు గిరిజన ప్రాంతం అభివృద్ధి కోసం, గిరిజన ప్రాంతం యొక్క బాగోగుల కోసం ఏ విధమైన కృషి ఎక్స్ఎమ్మెల్యేలు ఆ రోజు పనిచేశారో, ఆ ఆశయం కొనసాగించడం కోసం, గిరిజన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ఈరోజు పాటుపడుతూ ఉన్నాం. ఆ రోజు సర్వేశ్వరరావు గారు, సోమ గారు గిరిజన ప్రాంతం మొత్తం కూడా మారుమూల ప్రాంతాల్లో సైతం తిరిగి గిరిజన ప్రాంతం యొక్క సమస్యల మీద పనిచేశారు. వారి ఆశయాలు కొనసాగించాలంటే ఈరోజు పార్టీలో ఉన్నటటువంటి మిత్రులందరూ కూడా ఈరోజు పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. సోదర సమానులు సర్వేశ్వరరావు గారు, అలాగే సోమ గారు, వారు ఈరోజు లేనప్పటికి కూడా వాళ్ళ యొక్క ఆశయాలు మా మదిలో ఈరోజు మెదులుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వారు అనుకున్నటటువంటి ఆశయాల కోసం తెలుగుదేశం పార్టీగా మేమందరూ కూడా కృషి చేస్తాం, పని చేస్తాం. ఏ లోకంలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క ఆత్మ శాంతించాలని చెప్పేసి ఈరోజు నివాళులర్పించడం అనేది ఈ యొక్క ఘాట్ వద్ద జరిగింది మిత్రులారా.